అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం నారపాడు గ్రామ పంచాయతీ పరిధిలో మంగళవారం పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన లేగదూడల ప్రదర్శనలో కరణం అచ్చయ్యమ్మ దూడకు ఫస్ట్ ప్రైజ్ లభించిందని మండల పశుసంవర్ధక శాఖ అధికారి డాక్టర్ ఎస్ స్వర్ణలత తెలిపారు. మండలంలో ఈ నెల 20న ఏర్పాటు చేసిన పశు ఆరోగ్య శిబిరాల్లో భాగంగా పశువుల వైద్య ఆరోగ్యంతో పాటు లేగదూడల ప్రదర్శనను ఆ గ్రామ సర్పంచ్ మామిడి శంకర్రావు ప్రారంభించినట్లు పేర్కొన్నారు. ఈ ప్రదర్శనలో ద్వితీయ బహుమతి మామిడి శంకర్రావు లేగదూడకు, తృతీయ బహుమతి అదే గ్రామానికి చెందిన మామిడి ముత్యాలు అనే రైతు దూడకు లభించింది. ఇక్కడ ఏర్పాటు చేసిన పశు వైద్య శిబిరంలో మొత్తం 40 లేగదూడలు ప్రదర్శనలు పాల్గొన్నాయని డాక్టర్ స్వర్ణలత వివరించారు. అందులో భాగంగానే నారపాడు శిబిరంలో 23 పశువులకు గర్భకోశ వ్యాధి నిరోధక టీకాలు, 10 పశువులకు చూలి తనిఖీలు, 50 దూడలకు నటన నివారణ మందులు ఇవ్వడం జరిగిందని, గొర్రెలకు కూడా నట్టల నివారణ మందులు పంపిణీ చేశామని ఆమె పేర్కొన్నారు. మండల పరిషత్ వైద్య శాఖ అధికారి స్వర్ణలత మీడియాతో మాట్లాడుతూ ఈ నెల 20 నుంచి రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు 31 వరకు సబ్బవరం మండలంలో ఉచిత పశు వైద్య శిబిరాలు నిర్వహించడం జరుగుతుందని ప్రకటించారు. ఈ ప్రత్యేక శిబిరాలకు ముఖ్య అతిథిగా జిల్లా పశు అభివృద్ధి శాఖ అధికారి డాక్టర్ రామ్మోహన్ రావు, ఉప సంచాలకులు ఎం చంద్రశేఖరరావు, డాక్టర్ ఉషా కుమారీలు పర్యవేక్షించారు. సబ్బవరం మండలంలో పనిచేస్తున్న పశు వైద్యులు doctor S Swarnalatha, B Sandhya, S Soujanya, సహాయకులు రమణారావు, శ్రీనివాసరావు, అరుణా సంధ్య, ఎంపీటీసీ గొర్లి నూకరాజు, జట్టి అప్పలరాజు, మామిడి ప్రసాద్, గోవిందరావు, తుపాల అప్పలనాయుడు పాల్గొన్నారు.
అలాగే జి నూకరాజు గారు రావాల్సిందిగా.
నమస్కారం.